వైసీపీ నాయకులను, యువజన విభాగం నాయకులను, విద్యార్థి విభాగం నాయకులను ఎక్కడికక్కడ చెక్ పోస్టులు పెట్టి, వందల మంది పోలీసులను పెట్టి అడ్డగించడం నిజంగానే చాలా బాధాకరమైనటువంటి అంశం. ఎందుకంటే మేము ఈరోజు చలో నంద్యాల ప్రోగ్రాం పెట్టింది ఏదో మా స్వార్థం కోసమో, మా పొట్టకూటి కోసమో, మా అవసరాల కోసమో, మా రాజకీయం కోసమో పెట్టినటువంటి కార్యక్రమం కాదు అది. భావితరాల భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్రంలో ఉండే పేద యువకుల కోసం, పేద ప్రజల కోసం, వాళ్ళ బాగోగులను కాపాడడం కోసమే మేము ఈరోజు చలో నంద్యాల కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. కానీ ఈరోజు కూటమి వాళ్ళు ఎందుకు వీటన్నిటిని కూడా అడ్డుకుంటున్నారంటే గాన, ప్రజల్లో వాళ్ళపైన తీవ్రమైన వ్యతిరేకత ఉంది. అది ఏదో ఈ ప్రైవేటైజేషన్ ఒకటే కాదు, ఈరోజు పెరిగిన విద్యుత్ ఛార్జీలపైన కావచ్చు, ఈరోజు ఇదే కర్నూలులోనే చాలామంది మేము ఏదైనా ప్రెస్ మీట్ పెడితే వెంటనే స్పందించి ఏ సిద్ధార్థ నీ కథ చూస్తామని మాట్లాడేటోళ్ళు ఎక్కువైనారు ఈ మధ్య. కానీ వాళ్ళు స్పందించాల్సింది సిద్ధార్థ రెడ్డి పైన, ఇక్కడ కూర్చున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళపైన కాదు. వాళ్ళు నిజంగానే రాజకీయాలలో 10 కాలాలు ఉండాలనుకుంటే వాళ్ళు స్పందించాల్సింది ఇదే కర్నూలులో ఆడ పోతే గాన మార్కెట్ యార్డులోనో లేకుంటే రైతు మార్కెట్కో పోతే ఉల్లిపాయలు ఉండేవి, వాటి రేట్ ఎంత ఉందో దానిపైన స్పందిస్తే బాగుంటుంది. ఎందుకంటే ఉల్లి రైతులు ఆత్మహత్య యత్నం చేసుకుంటున్నారు ఈ జిల్లాలో. ఒకవేళ ఉల్లి పంట వేసినా కూడా దాన్ని పాసి మళ్ళీ కొత్త పంట వేసుకుంటున్నారు రేటు లేదని. ఒక ఉల్లికి మాత్రమే కాదన్న, టమోటా రైతులు నిన్న కాక మొన్న వాళ్ళు పండించిన పంటను వాళ్ళ కాళ్ళతో వాళ్ళే తొక్కుతున్నారు. ఇక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, పెద్ద పెద్ద బడా నాయకులు కానీ, చోటా నాయకులు కానీ అందరు కూడా దానిపైన స్పందిస్తే ప్రజలు హర్షిస్తారు. ఈరోజు మేము ఎందుకు ఈ చలో నంద్యాల కార్యక్రమం పెట్టినామంటే గాన, కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనో ఇక్కడ ఉండే నాయకుల అవసరమో కాదు దీన్ని అడ్డుకోవడం. ఈ రాష్ట్రంలో ఉండే ఎంతో మంది డాక్టర్లు వాళ్ళు బయటికి వచ్చి స్పందించాల, ఈ ప్రైవేటైజేషన్ వల్ల లాభమా నష్టమా అనేది. ఎందుకన్నా గవర్నమెంట్ కాలేజ్ బెస్టా ప్రైవేట్ కాలేజ్ బెస్టా అనేది మేము ఉదాహరణ చెప్పాల్సిన అవసరం లే. ఈ దేశంలోని ఎడ్యుకేషన్ సిస్టమే మీకు ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఎంబీబీఎస్ ఎంట్రన్స్ రాస్తారు. ఎంబీబీఎస్ ఎంట్రన్స్ రాస్తే గాన బెస్ట్ మార్క్స్ వచ్చిన వాళ్ళకు సీట్ ఎక్కడ అలాట్ అవుతుందన్నా? గవర్నమెంట్లో అలాట్ అవుతుందా, ప్రైవేట్లో అలాట్ అవుతుందా? గవర్నమెంట్లో అలాట్ అవుతుంది. ఎవరికైనా తక్కువ మార్కులు వస్తేనో, మెరిట్ అంతగా లేకపోతేనో, ఫైనల్గా మిగిలిపోయిన కాలేజీలు ఏమైనా ప్రైవేట్ కాలేజీలలో ఉంటే దాంట్లో సీట్ వస్తుంది కౌన్సిలింగ్లో. అంటే ఈ దేశంలో ఉండే ఎడ్యుకేషన్ సిస్టమే మనకు గైడెన్స్ ఇస్తుంది, ఏమని? Best colleges are government colleges అని చెప్పి. అటువంటి గవర్నమెంట్ కాలేజెస్ని నిర్వీర్యం చేసి ప్రైవేట్ పరం చేయాలని అనుకోవడం ఎంతవరకు న్యాయం? లేదు, మేము the best infrastructure ఇవ్వాలనుకుంటున్నాం, అందుకనే ప్రైవేట్ పరం చేయాలని అనుకుంటున్నాం అని అంటున్నారు కొంతమంది. అంటే వీళ్ళు చెప్పే మాట ఏంది? ఈ రాష్ట్రంలో కాలేజీలను డెవలప్ చేయాలన్నా, హాస్పిటల్లను డెవలప్ చేయాలన్నా అది ప్రైవేట్ వాళ్ళతో అవుతుంది తప్ప మా గవర్నమెంట్ చేతుల్లో ఏం లేదని చెప్పి చేతులు ఎత్తేసినారా?
మా గవర్నమెంట్ కాడ రూపాయి డబ్బు లేదు, మేము ఏమీ చేయలేమని చెప్పి మీరు చేతులు ఎత్తేసింటే ఆ మాట ఒప్పుకొని ప్రైవేట్ వాళ్లకు ఇవ్వండి, మాకు కూడా సంతోషమే. కానీ ఓ పక్క మీ ప్రభుత్వం గురించి డబ్బాలు చెప్పుకుంటా, మీ ప్రభుత్వాన్ని మించిన ప్రభుత్వమే లేదని చెప్పుకుంటా, ఒక సంవత్సరం రూపాయలనే 2 లక్షల కోట్లు అప్పులు చేసి ఈరోజు కనీసం 4,000 కోట్లు గవర్నమెంట్ కాలేజీల నిర్మాణానికి పెట్టేదానికి మీ దగ్గర లేదంటే నమ్మేవాడు ఈ రాష్ట్రంలో ఎవరు లేరు. ఎందుకంటే ఇక్కడనే మన కర్నూలు జిల్లాలో కర్నూలు మెడికల్ కాలేజ్ ఉంది. మా తల్లి కూడా అదే కర్నూలు మెడికల్ కాలేజీలో చదివింది. ఫ్రీ సీటు, కొనుక్కునే సీటు కాదు, ఫ్రీ సీటు. మా తల్లి ఇదే కర్నూలు మెడికల్ కాలేజీలో. ఈ కర్నూలు మెడికల్ కాలేజీకి ఒక చరిత్ర. ఏంది చరిత్ర అంటే, పక్కనున్న మహబూబ్ నగర్ జిల్లాలో కానీ, అంటే తెలంగాణ ఈ పక్కనున్న కర్ణాటకలో కానీ, లేకుంటే ఆ పక్కనున్న అనంతపురం జిల్లాలో కానీ, ఎక్కడ పేదవాళ్ళు ఉన్నా కూడా సకాలంలో వైద్యం ఎక్కడ చేయించుకోవాలా అనే ఒక ఆలోచన వాళ్ళ మైండ్కి వస్తే వాళ్ళకి ఫస్ట్ గుర్తొచ్చేది కర్నూలు మెడికల్ కాలేజ్. అటువంటి గొప్ప హిస్టరీ ఉన్న కాలేజీలు మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి వీళ్ళందరూ ఏమి ఇప్పుడు వ్యాపారం చేయాలి, ఏమన్నా వ్యాపారం చేసి డబ్బు సంపాదించుకోవాలి. మా సుధీర్ అన్న చెప్పినాడు ఏమని, 22 మెడికల్ కాలేజీలు ఆ రోజు పర్మిషన్ ఇచ్చినాడు చంద్రబాబు నాయుడు అని. ఆ 22 మెడికల్ కాలేజీలు కూడా ప్రైవేటు ఎవరికి ఇచ్చినాడన్నా? వాళ్ళ బంధువులకు, వాళ్ళ అనుచరులకు, వాళ్ళ నాయకులకు, వాళ్ళకే ఇచ్చినాడు, వేరే వాళ్ళకి ఎవరికి లే. అదే రకంగా రేపు కూడా ఒక 4 టెండర్లకు పిలిచినాడు కదా నిన్న, అవి కూడా ఎవరికి ఇస్తాడు తెలుసా? ఆయన ఎంట బ్యాగులు మోసేటోళ్ళకు, చెప్పులు మోసేటోళ్ళకు, ఆయన జెండా మోసేటోళ్ళకు, వాళ్ళకు మాత్రమే ఇస్తాడు తప్ప ఈ రాష్ట్ర ప్రజలకు దీనివల్ల, ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ వల్ల ఎటువంటి ఉపయోగం కూడా లేదు. ప్రైవేట్ కంపెనీ వాడు ఎవడైనా వచ్చి దీంట్లో పెట్టుబడి పెట్టినాడంటే వాని స్వార్థం లేకుండా ఎవడైనా ఒక రూపాయి పెడతాడా? ఒక రూపాయి స్వార్థం లేకుండా తిరిగి ఏం రాదని తెలిస్తే వాడు ఒక రూపాయి పెడతాడా? అంటే వాడి లాభం వాడు ఆశించుకొనే దీంట్లో పెట్టుబడి పెడుతున్నాడు అనే విషయం కూడా మనం అందరం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే బడా బడా వ్యాపారవేత్తలు ఎవరైనా వచ్చి డబ్బు పెట్టాలనుకుంటే సిఎస్ఆర్ అని ఒకటి ఉంటుంది, ఏంది? కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అని. దాని కింద వచ్చి ఒక 50 కోట్లు 100 కోట్లు దానమో ధర్మమో చేసి ఆ మెడికల్ కాలేజ్ పూర్తి చేసి మా పేరు పెట్టండి సార్ అని అడిగేటోళ్ళు కొంతమంది ఉంటారు. అట్లా ఏమన్నా పెట్టేదానికి వస్తే మాకు కూడా సంతోషమే. కాబట్టి తప్పుడు ప్రచారాలు చేయడం మానుకొని, ఇంకా నిన్ననే కొంతమంది మాట్లాడడం చూసిన, ఏమ్రా అంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ఈ గవర్నమెంట్ కాలేజీలలో కూడా కేవలం 42% కన్వీనర్ కోట, మిగతా అన్ని సీట్లు కూడా అమ్ముకుంటున్నాడని చెప్పి మాట్లాడుతున్నారు. ఒకవేళ మిగతావన్నీ బి కేటగిరీ, సి కేటగిరీ అయినా కూడా వాళ్ళు డబ్బులు కట్టినా కూడా ఆ డబ్బులు వచ్చేది ఎవరికి సార్? గవర్నమెంట్కి వస్తాయి. ఒకవేళ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ఒకవేళ కానీ వాళ్ళు సీట్లు అమ్ముకుంటే డబ్బులు ఎవరికి పోతాయి సార్?
ప్రైవేట్ వాళ్ళకు పోతాయి. అంత చిన్న లాజిక్ మర్చిపోయి ఎందుకు సార్ వీళ్ళు ఇట్లా అరుస్తున్నారు? ఈరోజు రాష్ట్రంలో 42% అంటే కానీ 150 సీట్లు ఒక్కొక్క మెడికల్ కాలేజీకి మీరు వేసుకున్నా కూడా అదనంగా దగ్గర దగ్గర 600 నుంచి 700 సీట్లు కన్వీనర్ కోటాలో సృష్టించింది కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఒకటే మాట గుర్తుపెట్టుకోండి, పూర్తి కాలే అని మాట్లాడుతున్నారు కదా తెలుగుదేశం పార్టీ వాళ్ళ నాయకులు. ఒకటే మాట, మెడికల్ కాలేజీలు అనే ఆలోచన, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అనే ఆలోచన మాది, ఆచరణ మాది, భూసేకరణ మాది, దానికి నిధులు సమీకరణ కూడా మాదే. ఇవన్నీ మొదలుపెట్టింది మేము. ఈరోజు వచ్చి అమ్ముకొని డబ్బులు తినాలనుకుంటా అనేది మీరు. కాబట్టి ఇవన్నీ కూడా మీ దృష్టికి తీసుకొని వస్తూ ఈరోజు మమ్మల్ని అడ్డుకోవచ్చు, హౌస్ అరెస్ట్ చేయొచ్చు. ఈ రోజుతో ఈ ఉద్యమం అయితే ఆగిపోదు కదా. ఈరోజు ఒక్క పిలుపుకే దాదాపుగా 1000-2000 మంది స్వచ్ఛందంగా విద్యార్థులు కదిలి వచ్చినారు. అడుగడుగునా ఇన్ని బ్యారికేడ్లు, ఇన్ని పోలీసులను పెట్టినారంటేనే ఎంత స్పందన వచ్చిందనేది వాళ్ళే ఆలోచన చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను తెలియజేసుకుంటూ, ఈరోజు మా యొక్క నిరసన కార్యక్రమానికి మద్దతు తెలపడానికి వచ్చిన కాటసాని రాంభూపాల్ రెడ్డి గారికి, అదే రకంగా దారా సుధీర్ గారికి, ఓబుల్ రెడ్డి గారికి, శ్రీధర్ రెడ్డి గారికి, నాయిరెడ్డి గారికి, అలాగనే ఇక్కడ ఉన్న పెద్దలకు అందరికీ కూడా మరొకసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
సంపద సృష్టిస్తా, సంక్షేమం అందిస్తా, సుపరిపాలన అందిస్తాను.